ఒక ఆరు సంవత్సరాల అమ్మలేని బాబు చెట్టు కింద కూర్చుని డాడీ అని ఏడుస్తూ ఉన్నాడు. వాళ్ళ డాడీ వచ్చి ఏమైంది నాన్నా, ఎవరు కొట్టారు నిన్ను అడిగాడు. డాడీ, చిన్నప్పటి నుండి నన్ను నువ్వే బాగా చూసుకుంటూ పెంచావు కదా. నిన్న సడన్గా స్కూల్లో పడిపోతే అమ్మా అని అరిచాను. నిన్ను గుర్తుంచుకోలేదు. నన్ను వదిలిపెట్టిపోయిన అమ్మని తలుచుకుంటున్నా, క్షమించండి డాడీ, అందుకే ఏడుస్తున్నా. అప్పుడు వాళ్ళ డాడీ ఒరేయ్ చిన్నా, అమ్మ అనే పదం అసంకల్పిత చర్య, నాకు దెబ్బ తగిలినా అలాగే అంటా నాన్నా. అప్పుడు వాళ్ళ అబ్బాయి అలా ఎందుకు అంటారు డాడీ? అమ్మ నన్ను నీలా చూసుకోలేదు కదా. ఒరేయ్ నాన్నా, తన బిడ్డ పుట్టినప్పుడు ఏడ్చినా తట్టుకోలేని అమ్మలందరూ ఆ దేవుడిని వరం అడిగారు. తన కొడుక్కి ఏ దెబ్బ తగిలినా తనకే బాధ తెలియాలని. అలా దెబ్బ తగిలినప్పుడు ఎవరిని తలుచుకుంటే బాధవారిని చేరుతుంది. నీకు కలిగే బాధను అమ్మ భరిస్తుంది. అంటే అమ్మ ఎక్కడ ఉన్నా నీకు బాధ కలగకుండా చూసుకుంటుంది కదా.